ధన్యవాదాలండి.
సర్వదేవతాతీత స్వరూపు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు అనేక కోటి వందనములు సమర్పించుకుంటూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో ఒకే సమయంలో రెండు చోట్ల భగవంతుని యొక్క అవతారములు ఎలా ఉంటాయో చదువుకున్నాం. ఈరోజు మరొక సంఘటన. సుమారుగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ప్రాంతాలలో జరిగిన సంఘటన ఇది. ప్రశాంతి నిలయంలో వచ్చిన భక్తులు నివసించటానికి పెద్దగా భవన సముదాయం ఇంకా అప్పటికి ఏర్పడలేదు. స్వామిని దర్శించడానికి వచ్చిన భక్తుల కుటుంబాలు చెట్ల క్రింద ఉంటూ అక్కడే వంటలు చేసుకుంటూ స్వామిని సందర్శిస్తూ ఉండేవారు. స్వామి మేడ మీద గది నుంచి క్రిందికి వచ్చినప్పుడల్లా రోజుకు సుమారు ఆరు ఏడు పర్యాయములు ఆరేడు పర్యాయములు భక్తుల దర్శనం అనుగ్రహించేవారు. ఆ వచ్చినప్పుడు భక్తుల యోగక్షేమాలను కనుక్కొని భోజనం చేశారా లేదా అని కూడా అడిగి తెలుసుకుంటూ ఉండేవారు. ఆ రోజుల్లో అనకాపల్లి స్టేట్ బ్యాంకులో సీనియర్ క్లర్క్గా పనిచేస్తున్న సన్యాసిరాజు గారు తమ కుటుంబంతో సహా వచ్చారు. వారి అమ్మాయికి తరచుగా మూర్ఛలు వస్తూ ఉండేవి. అందువల్ల స్వామికి చూపించి ఆరోగ్యం పొందాలని వారి సంకల్పం. సన్యాసిరాజు గారు భార్య కూతుర్లతో ప్రశాంతి నిలయం వచ్చారు. స్వామిని సందర్శించి తన కుమార్తె విషయం విన్నవించారు. వెయిట్ వెయిట్ అన్నారు స్వామి. ఆయన ఆఫీసుకు సెలవు పెట్టింది పదిహేను రోజులు. ఆ పదిహేను రోజులు పూర్తిగా వస్తున్నాయి. ఎప్పుడు అడిగినా స్వామి వెయిట్ వెయిట్ అంటున్నారు. పోనీ వెళ్ళమనడం లేదు. రాజుగారికి ఏం చేయాలో తోచలేదు. సరే బాబా ఉండమన్నారు కదా, సరే ఉందామనుకున్నారు. నెల అయింది, నెల పదిహేను రోజులు అయింది, రెండు నెలలు అయింది. స్వామి వెయిట్ వెయిట్ అంటూనే ఉన్నారు. ఇంకా ఆయన ఉద్యోగం మీద ఆశ వదులుకున్నారు. స్వామిని కాదని ఎలా వెళ్ళటం, సరే అనుకుని అక్కడే ఉన్నారు. ఆ రోజులలో టెలిగ్రామ్ పంపించే సదుపాయం ఏమీ లేదు. అప్పటికి రెండు నెలల పదిహేను రోజులు అయింది. ఒకరోజు స్వామి ఇంటర్వ్యూకి పిలిచారు.
విభూతిని సృష్టించి వారి అమ్మాయి నోట్లో వేశారు. కొంచెం విభూతి వంటికి రాయమన్నారు. ఇక నుంచి అమ్మాయికి మూర్ఛలు రావు అన్నారు. ఇక నుంచి ఆ మూర్ఛలు తనకు వస్తాయేమో, ఉద్యోగం ఏమైపోయిందో ఏమిటో అని సన్యాసిరాజు గారు భగవాన్ ఆశీస్సులు తీసుకుని సన్యాసిరాజు గారు అనకాపల్లి చేరుకున్నారు. ఇక ఉద్యోగం ఏమైందో ఏమిటో అని ఆయనకు చాలా ఆందోళనగా ఉంది. మరునాడు ఉదయమే ఆఫీసుకు వెళ్ళారు. బ్యాంకులో మిత్రులంతా ఎవరి పనుల్లో వారు ఉన్నారు. ఎవరూ కూడా తనను పలకరించలేదు. రెండు నెలల పదిహేను రోజుల తర్వాత వస్తే కనీసం ఎవరు ఆశ్చర్యంగా అడగరేమిటి, ఎవరు పలకరించరేమిటి, ఉద్యోగానికి ఏదో ప్రమాదం ముంచుకొచ్చి ఉంటుంది అనుకుని ఆయన తన ఆస్ తన స్థానంలో కొంతసేపటికి జవాను వచ్చి ఆఫీసర్ గారు పిలుస్తున్నారు అని చెప్పాడు. ఆ ఆఫీసరు ముక్కోపి. ఇక తనకు ఉద్వాసన జరగబోతున్నదనుకుని భారంగా ఆయన గదిలోకి వెళ్ళారు. వెళ్ళగానే ఆ ఆఫీసరు ఆయనకు ఒక కవర్ ఇచ్చి ఇచ్చారు. కవర్ ఇచ్చి ఉంచాడు. ఇక ఏమీ మాట్లాడలేదు. రాజుగారు భారమైన హృదయంతో నిదానంగా బయటకు వస్తూ ఆ కవర్ విప్పి చూశారు. అంతే, ఒక్కసారి స్పృహ తప్ప తప్పినంత పని అయింది. గబగబా మిత్రులంతా వచ్చి సేద తీర్చి కూర్చొని పెట్టారు. డాక్టర్ డాక్టర్ని పిలుచుకు వస్తామంటే రాజుగారు వద్దన్నారు. ఇంతకీ ఆ కవర్లో ఉన్నది ఏమిటంటే, నీవు ఈ రెండు నెలల్లో చేసిన కృషికి గాను నీకు ప్రమోషన్ ఇస్తున్నాము. తన పై అధికారి నుంచి వచ్చిన ఉత్తర్వు అది. దానిని చూచి దిగ్భ్రాంతి చెంది ఆయన పడిపోయారన్నమాట. అప్పుడు రాజుగారు క్రమంగా కోలుకొని మిత్రులతో జరిగిన విషయం చెప్పారు. తాను ఊరు వదిలిపెట్టి వెళ్ళి రెండు నెలల పదిహేను రోజులు అయిందని. అప్పుడు ఆ మిత్రులంతా ఆశ్చర్యపడి, అదేమిటి నీవు రోజు ఆఫీసుకు వస్తూనే ఉన్నావు కదా అన్నారు. ఆ మాట విని రాజుగారు నమ్మలేకపోయారు. మిత్రులంతా చెప్పగా తనకు అర్థమైంది, భగవాన్ బాబాయే తన స్థానంలో రెండు నెలలు తన రూపంలో ఉండి ఉద్యోగం చేశారు. మరి ప్రమోషన్ ఎందుకు వచ్చినట్లు అని విచారణ చేస్తే విచారణ చేస్తే ఆ రెండు నెలల్లో అనకాపల్లిలో బెల్లం వ్యాపారస్తుల నుంచి ఇంకా రావు అనుకున్న ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసినందుకు ఆ ప్రమోషన్ తెలిసింది. ఆపద్బాంధవుడైన భగవాన్ బాబా తనను ప్రశాంతి నిలయంలో సమక్షంలో ఉంచుకుని ప్రతిరోజు దర్శన భాగ్యం కలిగించి తన కుమార్తెకేమో సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించి తన స్థానములో ఆయన ఉద్యోగ భారం నిర్వహించి రాని బాకీలు ఆయనే వసూలు చేసి తనకు ప్రమోషన్ ఇప్పించారంటే స్వామి ప్రేమతత్వం వర్ణించటం ఎవరి తరమవుతుంది? ఇది స్వామి తన భక్తుని స్థానములో ఒక ఉద్యోగం కూడా నిర్వహించినటువంటి ఘటన ఘటన సన్యాసిరాజు గారు అనేటువంటి బ్యాంక్ క్లర్క్ విషయంలో స్వామి అక్కడ పురపర్తిలోనూ ఉన్నారు, సన్యాసిరాజు స్థానంలో కూడా ఉండి రెండు చోట్ల కూడా ఆయన ఉన్నారన్నమాట. ఇది అందుకనే ఒకే సమయంలో రెండు చోట్ల అనే శీర్షికలో ఇది మరొక ఘట్టం. సాయి.